హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే వంట ఉల్లిగడ్డ పప్పు. పప్పుకి మనం ఎంచుకున్న పదార్థాలు, ముందుగా పప్పు కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం రండి. సరిపడా నూనె పోసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ పప్పు కాబట్టి ఎక్కువ ఉల్లిగడ్డ పోసుకున్నాను. ఇప్పుడు కాస్త కరివేపాకు, అలాగే కాస్త పచ్చిమిర్చి. ఇప్పుడు గరిటెతో తిప్పుకుందాం. ఇప్పుడు కాస్త మంట పెద్దగా చేసుకుందాం. ఉల్లిగడ్డలు కాస్త వేగాక అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకుందాం. ఆ తర్వాత టమాటా. నాకు ఎందుకో నూనె కాస్త తక్కువైందని అనిపిస్తుంది, ఇంకొంచెం పోసుకుందాం నూనె. ఇప్పుడు కాస్త అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకుందాం.
అన్న ఉప్ప పసుపు.
నూనె ఉల్లిగడ్డ బాగా వేగింది. ఇప్పుడు కోసుకున్న టమాటా వేసుకుందాం. ఆ తర్వాత నానబెట్టుకున్న పప్పు.
ఇప్పుడు కాస్త 5 నిమిషాలు ఉడకనిద్దాం.
5 minutes later.
కారం, ఉప్పు వేసుకుందాం. 2.5 స్పూన్స్ కారం వేసుకుందాం. అలాగే సరిపడే ఉప్పు.
అది అది రీల్స్ గడ్డి
ఇప్పుడు కాస్త నీళ్ళు పోసుకుందాం.
ఏం చేయాలంటే యాడ్ చేయి, యాడ్ చేసి ఏం చేయాలి, ఇమేజ్ ఉందనుకో యాడ్
ఇప్పుడు మూత పెట్టుకుందాం.
డ్రాగ్ చేయి.
ఒక 2 నిమిషాలు వేగనిచ్చాక ముందుగా నానబెట్టుకున్న పప్పు వేసుకొని, ఆ తర్వాత నీళ్ళు పోసుకొని ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర చల్లుకుంటే పప్పు రెడీ.
కాపీ.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకుందాం. ఎర్రపప్పులో టమాటా ఎందుకు వేసానంటే కొంచెం పులుపు ఉంటే పప్పుకి టేస్ట్ వస్తుందని. ఇలా వేసుకొని ఉండొచ్చు, లేకుండా కూడా ఉండొచ్చు, టమాటా లేకుండా, అది మీ ఇష్టం. కానీ నా సలహా అయితే టమాటా ఉంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాస్త వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం.
ఇది మనం చేసుకో సొంతంగా, ఇది మనం చేసుకోవచ్చు. ఇది కాదు, బ్లాక్ కాదు, ధూళి వస్తుంది. మనం ఏం చేయాలంటే, నేనేమంటా అంటే ఇంగ్లీష్ అన్నీ రావు ఇవి.
ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసుకుందాం.
డౌన్లోడ్ చేసుకున్నా లేకపోతే అయిపోతుంది. మనం ఏం చేయాలంటే మన డౌన్లోడ్ ఇది అప్లోడ్ చేసి గూగుల్ డ్రైవ్ అప్లోడ్ చేసి లింక్ పెట్టు, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి దించుకోవడమే. 2 నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు చూసుకుందాం. కాస్త మంట తగ్గించుకుందాం. ఎప్పుడో కొత్తిమీర వేసుకొని దించేయడమే. పప్పు అయింది. కొత్తిమీర కూడా వేసుకుందాం, దించేయడమే. చూసారా ఎంత సింపుల్ ఎర్రపప్పు వండడం.